హే గైస్, పొంగుపాలు అయితే పెట్టుకుంటున్నాము. మ్యాటర్ ఏంటంటే Kattaputtalamma గుడి మన అందరికీ తెలిసిందే కదా, మన Tirupati Kakakambadi. ఈ రోజైతే అమ్మవారికి మటన్ కోసి వండి పెడతామని చెప్పేసి అయితే మొక్కుబడి ఉంది. సో అందుకని చెప్పేసి పొద్దునే పూజ పొంగపాలు అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం అన్నీ పెట్టేసి ఇంకైతే వంటకాలు అయితే స్టార్ట్ చేసినాము. వంట అయితే ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాం, అలాగే వచ్చేసి మటన్ కూర అనమాట. సో ఇప్పుడైతే మా బాబాయ్ అయితే మటన్ కర్రీ చేస్తూ ఉన్నాడు. అంటే ఆయన చేయట్లేదు, మేమందరం హెల్ప్ చేస్తున్నాం. సో కలుపుతా ఉన్నారు అనమాట. సో ఆయన చేసినట్టు చెప్తా ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కూడా హెల్పింగ్ అనమాట. అండ్ మెయిన్ వచ్చేసి మనకి వంట చేసే వాళ్ళు వేరే వాళ్ళు అయితే తీసుకొచ్చినాము. అండ్ వాళ్ళు ఒక్కరే కాకుండా మనం కూడా వాళ్ళతో పాటు హెల్ప్ చేయాలి కాబట్టి తల ఒక చేయి అయితే వేసినాము. అండ్ పక్కనే ఉన్నారు కదా ఈ అన్న అయితే వంట చేసే అతను అనమాట. సో అమ్మ వాళ్ళు కానీ పిన్ని వాళ్ళు మేమందరం కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఏమేమి కావాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళకి అందిస్తూ చేస్తూ ఉన్నాము. అండ్ మెయిన్ ఈ వంటకాలు అయిపోయిన తర్వాత అయితే ఫుడ్ అయితే పనిచేసినాము అందరికి కూడా. ఆ క్లిప్ అయితే అంతా మిస్ అయిపోయింది. ఆ ఫుల్ క్రౌడ్ వచ్చేసారు ఒక్కసారి, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అండ్ అక్కడ వాళ్ళందరికీ పెట్టుకుంటూ వడ్డిస్తూ నేను అసలు వీడియో తీయడం అనేది మర్చిపోయాను అనమాట. సో ఫైనల్లీ వీడియో అయితే చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.